ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా మీ జన్మ నక్షత్రం పూర్వాభాద్ర నాలుగో పాదం కానీ, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి మీనరాశి అవుతుంది. ఈ రాశివారు ఈ వారం ఆదాయానికి మించిన ఖర్చులు పెడతారు. నూతన రుణాలు చేయడానికి అవకాశం ఉంది. దైవ కార్యాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. బంధువులతో అకారణంగా తగాదాలు తెచ్చుకుంటారు. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం చాలా మంచిది. బంధుమిత్రుల నుండి రుణ ఒత్తిళ్లు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నత్తనడకన సాగుతాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగాల్లో ఊహించని స్థానచలనాలు కలగడానికి అవకాశం ఉంది. చిన్న తరహా పరిశ్రమలకు చికాకులు పెరగడానికి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం చాలా మంచిది. వారం మధ్యలో సన్నిహితుల నుండి శుభవార్తలు పొందుతారు. వాహన యోగం ఉంది. ఆకస్మిక ధనం కూడా కలగడానికి అవకాశాలున్నాయి. ఇంకా ఈ మీనరాశి వారు ఈ వారం అంతా కూడా బాగుండాలి అనుకుంటే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వల్ల చాలా వరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.